Hi, how are you? Welcome to my channel. సూర్యోదయం అయ్యేలోపు మీరు పూజ చేసుకోవాలనుకుంటున్నారు అయితే ఇలా చేయండి. నేనైతే ముందు రోజు అయితే ఈ విధంగా గ్యాస్ స్టవ్ అది శుభ్రం చేసుకుంటాను. శుభ్రం చేసేటప్పుడు అయితే ఎక్కువ వాటర్ వేయనండి, బర్నర్స్లోకి వెళ్ళిందంటే అది సరిగా మండదు కదా. నెక్స్ట్ ఇలా మా దేవుడి ముందు చిన్న ప్లేస్ అయితే ఉంటుంది, అక్కడ కూడా నేను ఇలా శుభ్రం చేసుకొని ముగ్గులు అవి పెట్టుకుంటాను. నెక్స్ట్ గ్యాస్ స్టవ్ దగ్గర కూడా మొత్తం కడుక్కున్నాను కదా, ఇక్కడ కూడా మొత్తం ముగ్గులు అవి పెట్టుకొని శుభ్రం చేసుకుంటాను. శుభ్రం చేసుకొని నైటే తడిగుడ్డలు అవి పెట్టేసుకొని అన్నీ తినేసిన తర్వాత సామాన్లు అవి కూడా తోమేసుకుంటాను. తోముకున్న తర్వాత మాకైతే చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళతో అయితే ఇంకా ఉదయం లేచి అన్నీ చేసుకోవాలంటే కష్టం కదా. నేనైతే ముందు రోజు అన్ని విధంగా చేసుకుంటాను. ఇంటి ముందు కడుక్కొని ముగ్గులు అవి వేసుకుంటాను. చూసారు కదండి, మా బాబు అయితే ఇంకా పడుకోలేదు కూడా. ఇలా దేవుడి మూల అది తుడుచుకొని ఫొటోస్ అవి మొత్తం తడిగుడ్డ పెట్టి తుడుచుకొని బొట్లు అవి అయితే పెట్టుకుంటాను. మేము ఉండేది రెంట్ హౌస్ కదండి, మా దగ్గర అయితే ఎక్కువ ఫొటోస్ ఉండవు, తక్కువే ఉంటాయి. మాది ఇన్స్టెంట్ దేవుడి మూలండి. ఇలా దేవుడి మూల కూడా శుభ్రం చేసుకుంటాను. శుభ్రం చేసుకుని అయితే సామాన్లు పీతాంబరి, నిమ్మకాయ, సాల్ట్ వేసి తోముకుంటాను. తోముకున్న తర్వాత రిజల్ట్ అయితే ఇలా ఉంది. ఇలా బొట్లు అవి పెట్టుకొని మొత్తం శుభ్రం చేసుకుంటాను. నెక్స్ట్ డేకి మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసి స్నానం చేసి మొత్తం తులసి అమ్మవారికి అందరికీ బొట్లు అవి పెట్టుకుంటాను. నేను ఆ తులసి అమ్మవారికి అయితే పసుపు కుంకుమతో పెట్టుకొని నేనైతే ఇలా పిల్లి బొట్టు అయితే పెడతానండి. ఇలా నా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత చీర కట్టుకొని ఇలా పూజ అయితే కంప్లీట్ చేస్తాను. తులసి అమ్మవారి దగ్గర కూడా వెలిగించుకుంటాను. నెక్స్ట్ ఆ దేవుడి తర్వాత మన దేవుడు అంటే ఇంకా మన భర్తే కదండి. మా వారి దగ్గర కూడా నేను ఆశీర్వాదం తీసుకొని డే అంతా ఇలా అయితే ముగిస్తాను. Bye bye, thank you for watching. Please do subscribe.